శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు కొన్ని చూద్దామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా పురోహితులకు సంబంధించిన వివరాలు చూద్దామండి. అబ్బాయి పేరు వెంకటేష్ శర్మ. 17/8/1989లో పుట్టాడండి. 5:30 సాయంకాలం పూట పుట్టాడు. నిజామాబాద్లో పుట్టాడు. వీళ్ళు వైదికి స్మార్తులండి. భరద్వాజ గోత్రము, ధనిష్ఠా నక్షత్రం 4వ పాదము, 5'11" ఎత్తుంటాడండి అబ్బాయి. 10వ తరగతి చదివి స్మార్తం నేర్చుకున్నాడు. అబ్బాయి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి దేవాలయంలో పనిచేస్తూ ఉంటాడు. పైన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాడు. దాదాపు నెలకి 70,000 రూపాయల ఆదాయం ఉంటుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు జయతీర్థాచార్య. 6/4/1979లో పుట్టాడండి. 4 గంటలకి ఉదయం పూట పుట్టాడు. కోతకొండలో పుట్టాడండి. మధ్వులండి వీళ్ళు. కౌశిక గోత్రము, హస్తా నక్షత్రం 2వ పాదము, 5'6" ఎత్తుంటాడండి అబ్బాయి. సంస్కృతంలో స్మార్తం నేర్చుకున్నాడు. అబ్బాయి పౌరోహిత్యం చేస్తూ ఉంటాడు. 60,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సంతోష్ కుమార్. 18/5/1990లో పుట్టాడండి. 4:30 ఉదయం పూట పుట్టాడు. బడంగిలో పుట్టాడండి. వైదిక వెన్నాళ్ళు, హరిత సగోత్రము, శతభిష నక్షత్రం 1వ పాదము, 5'9" ఎత్తుంటాడండి అబ్బాయి. హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసి అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు. 60,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదండి, పురోహితులు అనగానే మనం వారికి ఆదాయం ఉండదు, ఎక్కడ ఠికానా ఉండదు అనుకుంటాం. కానీ చూసారా ఎంత చక్కగా అట్టి ఆదాయాలు ఉన్నాయో వీరికి. ఒక ఉద్యోగి నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తారో దానికంటే ఎక్కువగా వీరు సంపాదిస్తూ ఉన్నారు. పైగా పైన ఏమైనా క్రతువులు ఉన్నప్పుడు ఇంకా చాలా అధిక మొత్తంలో వీరు సంపాదించగలుగుతారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా ఒక్కసారి నుంచుని కనుక ఆలోచిస్తే, మా అమ్మాయిని వీరికి ఇస్తే ఏంటి అన్నటువంటి దృక్కోణంలో కనుక ఆలోచిస్తే తప్పకుండా మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో మనం కూడా ఒక చేయి కలిపినటువంటి వారము అవుతాము. ఆ పదంలో మనం ఆలోచిస్తూ అందరం కూడా నడుం బిగించి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టడంలో చెయ్యి చెయ్యి కలుపుకుంటూ ముందుకు సాగిపోదామండి. మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు చూసాం కదా. మరి వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అమ్మాయి పేరు మాధవి. 31/7/1995లో పుట్టారండి. వీళ్ళు వైదికులండి. భరద్వాజ సగోత్రము, పుబ్బా నక్షత్రం 4వ పాదము, 5 4 ఎత్తుంటుందండి. అమ్మాయి బీకామ్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు త్రిపుర సుందరి. 6/9/1969లో పుట్టిందండి. 2:50 మధ్యాహ్నం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. వీళ్ళు వైదికీ వెళ్ళాలండి. గౌతమ సగోత్రము, ఆరుద్ర నక్షత్రం 4వ పాదము, 5 4 ఎత్తుంటుందండి. అమ్మాయి 10వ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సుజాత. 2/6/1975లో పుట్టిందండి. 4:55 సాయంకాలం పూట పుట్టింది. అనకాపల్లిలో పుట్టింది. వీళ్ళు ద్రావిళ్ళండి. గౌతమ సగోత్రము, శతభిష నక్షత్రం 4వ పాదము, 5 5 ఎత్తుంటుందండి. అమ్మాయి ఎస్ఎస్సి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. ఇంకొక అమ్మాయి ఉందండి. అమ్మాయి 71లో పుట్టింది. పాపం తల్లి తండ్రి ఇద్దరూ లేరు. అన్నా వదిన గారి దగ్గర ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా కానీ పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి ఆ అమ్మాయి సిద్ధంగా ఉంది. ఎవరైతే ఎదురు ఖర్చు పెట్టుకుని ఆ అమ్మాయిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారో వారికి వివాహం చేసుకోవటానికి ఆ అమ్మాయి సిద్ధంగా ఉంది. అమ్మాయి ఎంఏ ఇంగ్లీష్ చేసిందండి. 5 3 ఎత్తుంటుంది. గౌతమ సగోత్రం వారిది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.